కర్నూలు జిల్లా ఆదోని నూతన బాధ్యతలు స్వీకరించిన తహసీల్దార్ శివరాముడు. ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజల నుండి వచ్చే సమస్యలను డిలే చేయకుండా వెంటనే పరిష్కరించే దిశగా పనిచేస్తానని, అదేవిధంగా నాపై అధికారుల నుండి వచ్చే ఆదేశాలను రిపోర్ట్స్ వచ్చిన వెంటనే ముందుకు తీసుకుపోతాను అంటూ నూతన బాధ్యతలు స్వీకరించిన తహసీల్దార్ శివరాముడు తెలియజేయడం జరిగింది.
ఓకే, నా పేరు ఆర్ శివరాముడు. నేను ఆధునిక తహసీల్దార్గా ఈరోజు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. సో ఎలక్షన్స్లో అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలంలో చేశాను. సో అక్కడి నుండి ఇక్కడ రావడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఇంకా ఈ ఆఫీస్ ఛార్జ్ తీసుకున్న తర్వాత మన ప్రయారిటీస్ ఏమంటే, మన ప్రజల పబ్లిక్ నుండి వచ్చేటువంటి గ్రీవెన్సెస్, ప్రజల నుండి వచ్చేటువంటి సమస్యలు అయితే ఉన్నాయో వాటిని డిలే చేయకుండా, జనాలు ఎక్కువ తిప్పుకోకుండా వాటిని పరిష్కరించడం అనేటువంటిది మొదటి ప్రాధాన్యత కోరుకుంటాం. అదేవిధంగా మా పై అధికారుల నుండి వచ్చేటువంటి ఆదేశాలను, ఆ రిపోర్ట్స్ కానీ ఎక్కడ వెనుకబడకుండా ముందుకు తీసుకుపోవడం అనేటువంటి మా ప్రయారిటీస్.
Okay sir, me name sir?
Are Sivaramulu.